ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ పర్వం ముగిసింది. బ్యాలెట్ బాక్సుల్లో అభ్యర్థుల జాతకాలు భద్రంగా ఉన్నాయి. ఫలితాలు రాకముందే జిల్లా రాజకీయాల్లో కొత్త వేడి మొదలైంది. గెలుపుపై ధీమా ఉన్నా ఎక్కడో ఒకచోట గుబులు మాత్రం పార్టీలను వెంటాడుతోంది. ముఖ్యంగా హోరాహోరీ పోటీ జరిగిన వార్డుల్లో ఫలితం తారుమారైతే పరిస్థితి ఏంటి అనే భయాలలో పీఠం దక్కించుకోవటంలో ఎలాంటి రిస్క్ తీసుకోకూడదని భావిస్తున్న ప్రధాన పార్టీలు ఇప్పుడు క్యాంప్ రాజకీయాల వైపు అడుగులు వేస్తున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ఆదిలాబాద్ జిల్లా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
ఎన్నికల పర్వం ముగిసింది. ఇటు పోలింగ్ ముగియడం తోటి అభ్యర్థుల జాతకాలు బ్యాలెట్ బాక్స్ లో భద్రమై భద్రంగా ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఇప్పటికే నువ్వా నేనా అన్నట్లు హోరాహోరీగా సాగినటువంటి పోరులో రేపు ఫలితాలు వెల్లడి కానున్నాయి. మరి ఈ క్రమంలోనే ఇటు ఎలాగైనా గెలుస్తామనేటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి కొన్ని పార్టీల ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కడో ఒక చోట కొంత గుబులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే ఇటు ఆ ఎలాగైనా మే చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునే దిశగా ఇటు వ్యూహాత్మకంగా వెళ్తున్నటువంటి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇటు వార్డుల అభ్యర్థులు గెలుపొందేటటువంటి అంచనా వేస్తున్నటువంటి అభ్యర్థులు చేజారిపోకుండా ఉండేందుకు కూడా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ముందు జాగ్రత్త చర్యగా క్యాంపు రాజకీయాలకు తెరలేపారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు ఆదిలాబాద్ మున్సిపాలిటీలతో పాటు మంచిర్యాల, నిర్మల్, భైంసా, ఇటు ఆసిఫాబాద్ తో పాటు చెన్నూరు రాజకీయాలకు సంబంధించి క్యాంపు రాజకీయాలకు తెరలేపారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలో ప్రధాన పార్టీలు ఇటు హోరాహోరీ సాగినటువంటి ఈ పోరులో గెలిచే అభ్యర్థులను ఎవరైతే ఉన్నారో అభ్యర్థులను అందరినీ ఏదైతే అంచనాలకు ఉన్నటువంటి గెలుస్తారన్నటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి అంచనాలకు ఉన్నటువంటి అభ్యర్థులందరినీ క్యాంపు రాజకీయాలకు రాజకీయాలకు తెరలేపి క్యాంపుకు తరలించినటువంటి పరిస్థితులు మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి హోరాహోరీ సాగినటువంటి పోరులో ఇటు బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఎక్కువగా పోటీ ఉందని చెప్పేసి ప్రధానంగా తెలుస్తా ఉంది. అయితే కాంగ్రెస్ కాస్త చివరి రోజు వరకు నామినేషన్ ఏదైతే పోలింగ్ చివరి రోజు వరకు కొంత గ్రాఫ్ తగ్గిందని కూడా విశ్లేషకులకు విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ప్రధానంగా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఇటు క్యాంపుకు తరలి వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మరి నేటి సాయంత్రం నుంచే దానికి ఆ ప్రణాళికలుగా రూపొందించి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే దాంతో పాటు ఇటు నిర్మల్ కు సంబంధించి కూడా చూసుకుంటే నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నిర్మల్ మున్సిపాలిటీలో ఇటు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇటు ఆ క్యాంపు రాజకీయాలకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అభ్యర్థులందరినీ కూడా క్యాంపుకు తరలించేందుకు కూడా ఇప్పటికే ప్రణాళికలు రూపొందించి సిద్ధంగా ఉన్నట్టు ఆ కాంగ్రెస్ వర్గాలు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ప్రణాళికలు రూపొందించుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే దాంతో పాటు ఇటు భైంసా మున్సిపాలిటీలో చూసుకుంటే భైంసా మున్సిపాలిటీలో ఇటు ఎంఐఎం బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఉన్నటువంటి త్రిముఖ పోరులో ఎక్కువగా కాస్త ఎంఐఎం ముందుండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎంఐఎం ప్రాంతం గతంలో కూడా ఎంఐఎం కూడా చైర్మన్ పీఠం కైవసం చేసుకుంది. దాంతో పాటు దానికి పద్దెనిమిది మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసి బరిలో నిలిచారు. ఇటు బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇరవై పన్నెండు మంది అభ్యర్థులు ఇటు బరిలో నిలిచి బీఆర్ఎస్ కు సంబంధించి కూడా తక్కువగానే నామినేషన్లు దాఖలు కావడంతో స్వతంత్రులు కూడా కొంత ఒకటి రెండు స్థానాలు సాధించేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎంఐఎం కూడా ఇటు బిఆర్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటున్నటువంటి ఆ ఇటు అనుకూల పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఇటు ఖానాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ప్రధాన పోటీ ఉండేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఖానాపూర్లో కూడా బీఆర్ఎస్ బి ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇటు పార్టీలు కూడా క్యాంపు రాజకీయాలు కూడా తెరలేపుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. దాంతోపాటు ఇప్పుడు మంచిర్యాల కేంద్రంగా చూసుకుంటే అందరి దృష్టి మంచిర్యాలనే పైన ఉన్నట్టుగా తెలుస్తుంది. తొలిసారిగా మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ గా ఏర్పడినటువంటి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అరవై డివిజన్లకు గాను అరవై మందిని క్యాంపుకు తరలించేందుకు కూడా పార్టీ వర్గాలు ఇటు ఎమ్మెల్యే అనుచర అనుచర వర్గంతో కూడా ఎమ్మెల్యే గెలుపొందినటువంటి అరవై మంది అభ్యర్థులను కూడా క్యాంపుకు తరలిస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారంగా ఉంది. దాంతోపాటు ఇప్పటికే బీజేపీ కూడా ఒక అడుగు ముందు వేసి రాత్రికి ఇటు బుధవారం రాత్రే తమ పార్టీకి సంబంధించినటువంటి గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా ఇప్పటికే పద్నాలుగు మంది అభ్యర్థులను ఇటు క్యాంపుకు తరలించినట్టుగా తెలుస్తా ఉంది. దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ మాత్రం ఇంకా ఎలాంటి ఆ కదలిక లేకుండా ఉంది. దాన్ని కూడా సాయంత్రం వరకు కూడా కొంత స్పష్టత కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటు చెన్నూరులో మనం చూసుకుంటే చెన్నూరు మున్సిపాలిటీ పరిధిలో ఇటు హోరాహోరీ సాగినటువంటి బిఆర్ ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు సాగింది. మరి ఇది దీంట్లో ప్రలోభాలు ఎక్కువగా గురి చేసినటువంటి నేపథ్యంలో అంచనా వేసేందుకు కూడా ఇటు విశ్లేషకులు కూడా అంచనాలు కూడా వేయలేక వేయనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఎందుకంటే మంత్రి వివేక్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు మున్సిపాలిటీ పరిధిలో ఇటు ఎక్కువగా ఇటు డబ్బులు ఇతర మద్యం వంటి ప్రలోభాలకు గురి చేసి అభ్యర్థులను తారుమారు అయోమయంలో పడిచేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు అభ్యర్థులు ఎవరు గెలుస్తారనేటువంటి అంచనా వేయడంలో కూడా ఎలాంటి స్పష్టత రానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రజల్లో కూడా అయోమయం నెలకొన్నటువంటి పరిస్థితి. అయితే కుల సంఘాల ప్రాతినిధ్యం వహిస్తూ కుల సంఘాలు ఎక్కువగా ప్రలోభాలకు గురి చేసి గంపగుత్తగా ఓట్లను కొనుగోలు చేశారంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికార పార్టీపై ఆ ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి. అది ఆ అభ్యర్థులను ముందు జాగ్రత్త చర్యగా దానికి సంబంధించి క్యాంపుకు కూడా తరలి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా తనకు వచ్చే గెలిచే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సాయంత్రం వరకు కొంత స్పష్టత వచ్చి క్యాంపు కూడా తరలించేటువంటి ఇటు తరలించే ఉన్నట్టు కూడా కొంత సమాచారం ఉంది. దాంతోపాటు ఇటు ఆసిఫాబాద్ మున్సిపాలిటీ పరిధిలో చూసుకుంటే బిఏ ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంతమంది స్వతంత్రులు కూడా ఒకటి రెండు చోట్ల కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆ బీఆర్ఎస్ పార్టీ క్యాంప్ క్యాంపుకు అభ్యర్థులను ఎవరైతే ఉన్నారో క్యాంపుకు తరలించినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఏదైతే ఆ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ కూడా సాయంత్రం వరకు ఇటు తమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులకు ఇప్పటికే సంకేతాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మరి మొత్తంగా చూసుకుంటే ఇటు రేపు వెలువడేటువంటి ఈ ఫలితాలు ఏవైతే ఉన్నాయో మున్సిపల్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి రేపు వెలువడిన కంటే ముందుగానే ఇటు వ్యూహాత్మకంగా వివరిస్తూ ప్రధాన పార్టీలు చైర్మన్ పీఠాలతో పాటు కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని కూడా కైవసం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎట్లా చూసుకున్నట్టు కూడా చూస్తే మొత్తం కూడా ఇప్పుడు మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పది మున్సిపాలిటీలతో పాటు మంచిర్యాల కార్పొరేషన్ లో నువ్వా నేనా అన్నట్టు హోరాహోరీ సాగినటువంటి ఈ పోరులో ఎవరైతే ఎక్కువ స్థానాలు సాధించే దిశగా ఉన్నటువంటి అభ్యర్థులను అందరినీ ముందుగానే ఇటు క్యాంపుకు తరలించడం తోటి ఉత్కంఠ పరిస్థితులు కూడా నెలకొన్నాయని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకుంటే ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ కాస్త ఆరు నుంచి ఎనిమిది స్థా చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా ఇటు సర్వేల ద్వారా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే బీజేపీ పార్టీకి సంబంధించి మూడు మూడు స్థానాలను లేదా కన ఇటు కైవసం చేసుకుంటారని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఇటు క్యాంపు రాజకీయాలకు తెల లేవడంతో ఇటు పరిస్థితి ఎట్లా ఉందో అని అంచనా వేసేందుకు కూడా అది ఇప్పుడు ఇటు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో ఉత్కంఠ పరిస్థితులు కూడా నెలకొన్నాయని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఓటర్ తీర్పు ఎలా ఉన్నా ఇటు చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా లక్ష్యంగానే పార్టీలు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాయనేటువంటి పరిస్థితులు మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూస్తే మరి ఎవరి వైపు ఓటర్ మొగ్గు చూపారు, మరి ఎవరి భవిత భవితవ్యం ఏ విధంగా ఉంది, మరి ఆ ఎవరు గెలుస్తారు, మేయర్ మేయర్ పీఠంతో పాటు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని ఏ పార్టీ ఎక్కువ స్థానాలు సాధించి కైవసం చేసుకుంటుంది అనేటువంటిది అంచనా వేయలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. మరి రేపు ఉదయం ఆ ప్రారంభమైనటువంటి కౌంటింగ్ లో ఫలితాలు వెల్లడించినటువంటి నేపథ్యంలో ముందుగానే ప్రధాన పార్టీలు ఇటు ఆ క్యాంపు రాజకీయాలకు తెరలేవడం లేపడంతో మరి ఏ స్థానం ఏ పార్టీ ఏ చైర్మన్ కి ఏ పార్టీకి సంబంధించి కైవసం చేసుకుంటుంది అనేటువంటి ఉత్కంఠ పరిస్థితులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ తో Naresh, Mega nine TV, Adilabad.